Hi friends, welcome to my channel Teju vlogs.
Hi అండి. సో ఈరోజు వ్లాగ్ అంటే ఈరోజు అది ఇది sunday vlog అనమాట. సో మరి నేను వచ్చేసి సండే ఎప్పుడు లేటే లేస్తాం, లేట్గానే ఉంటాం. బట్ ఈరోజు ఏంటి బేగా లేసాం, బేగా వెళ్తున్నాం. ఎక్కడికి ఏంటి అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి, మా కో సిస్టర్ వాళ్ళ ఇంటికి. సో మా మరిది అయితే కూర్చొని రెడీ చేస్తున్నాడు. ఏం రెడీ చేస్తున్నాడంటే ఏమో తెలుసా, అంబ్లీ ఉయోధ అనేసి చెప్తారు ఇక్కడ. సో ఈరోజు నేను సండే కదా, సో మా చెల్లెలు అయితే మా మా ఇంట్లో తను మాత్రమే ఈ పండగ చేస్తుంది. సో మేమందరం ఇక్కడే మీట్ అవుతూ ఉంటాం వర్ష ఇయర్ ఇయర్. నేను లాస్ట్ ఇయర్ మీట్ అయ్యాను, సో ఇప్పుడు ఇయర్ కూడాను. సో ఫస్ట్ అయితే ఇంట్లోనే ఇలాగ మొత్తం అయితే తయారు చేసుకోవాలి అనమాట. అమ్మిలి ఇలాగన్నీ తయారు చేసుకొని ఇక్కడ దీపం అవి మాత్రమే పెట్టి పూజ చేయాలి ఇంట్లో. మరి మా చెల్లెలు అయితే ఇంట్లో నార్మల్గా పూజ అయితే చేస్తూ ఉందన్నమాట. సో ఇక్కడ పూజ ముగించుకొని మిగిలా అక్కడ ఇక్కడ రెడీ చేసుకున్నాం కొన్ని ఐటమ్స్ అనమాట. సో వీటి తీసుకొని కింద వెళ్ళి అక్కడ కూడా పూజ చేయాలన్నమాట. సో అంబ్లీ కూర కూర కంటే మునగాకు పల్లెము ఇవన్నీ ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకోవాలా. సో కింద మనం ఎక్కడ పెడతామో అక్కడ మన ఇంటి ముందర నీళ్ళు చల్లి ముగ్గేయాలన్నమాట. సో మరి ఆ పైన ఉన్నవన్నీ తీసుకొని దేవుడి పూజ చేస్తాం, పూజ ఐటమ్స్ అన్నీ తీసుకొని అక్కడ ముగ్గేస్తున్నాం కదా, సో వాటిపైన ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ ఇలా పెట్టేసి అంటే ఇంటి బయటనే ఈ పూజ అనేది చేస్తారు. మరి సో ఇంకా దీపం అయితే పెట్టి పూజ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారనమాట. బట్ గాలి అయితే ఎక్కువ ఉందండి, ఎందుకంటే ఇది చలికాలం కదా. సో ఎంత అంటించినా అగ్గిపుల్లలు మాత్రం వేస్ట్ అవుతుండాల. సో ఫైనల్గా అట్లా ఇట్లనో దీప దీపం అయితే మంచిగా అంటుకునింది. గాలి కదండి, సో అంటుకోవడానికి కొద్దిగా టైం అయితే పట్టిందనమాట. పూజ స్టార్ట్ అయింది కదా, సో దీపాలన్నీ కూడా మంచిగా అంటుకుంది అనమాట. సో ఇది అయిన తర్వాత నార్మల్ పూజ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఊది కడ్డీలన్నీ అంటించి పూజ చేస్తారు. ఫస్ట్ వచ్చేసి ఊదికడ్డీ అన్నీ అంటించుకొని పైన సూర్య భగవానుడు ఉంటారు కదా, సో అక్కడ సూర్య భగవానునికి అయితే మనం పూజ ఫస్ట్ అక్కడైతే చూపించాలన్నమాట. సో ఫస్ట్ నేనైతే వాయిస్ అనేది అది మ్యూట్ పెట్టి ఓన్ వాయిస్ ఇస్తున్నానండి, ఎందుకంటే అక్కడ చిన్న పిల్లలన్నీ ఎక్కువగా ఆటలాడుతుంటారు కదా, సో అరుస్తూ ఉండాలన్నమాట. సో చూడండి, ఫస్ట్ అయితే అక్కడ సూర్య భగవానునికి పూజ చేసుకొని తర్వాత ఇక్కడ మనం పెట్టాం కదా, ఇక్కడ మొత్తానికి అనేది పూజ చేయాలి. సో ఇలా బట్ మేము ఎప్పుడూ చేయలేదన్నమాట. సో ఎప్పుడు మా చెల్లెలు అయితే ఈ ఈ మాసంలో తను చేస్తూ ఉంటుంది. అండ్ ఫైనల్గా వచ్చేసి కర్పూరం అండి. సో కర్పూరం మంగళారతి అంటాం కదా, సో సేమ్ మంగళారతి కూడాను అంతే అండి. పైన సూర్య భగవానికి చూపించిన తర్వాతనే ఇక్కడ మనం ఇది చేస్తారు. కానీ ఫస్ట్ అయితే మా చెల్లెలు టెంకాయ అయితే కొట్టేస్తుంది.
టెంకాయ అయితే కొట్టిన తర్వాత వాటర్ తను ఇంకా మంచిగా కొట్టలేదు అస్సలు. సో మంచిగా వచ్చేసింది వాటర్. ఫస్ట్ అయితే టెంకాయ కొట్టింది, కర్పూరం అంటించి టెంకాయ కొట్టిందండి. సో టెంకాయ కొట్టి అది మొత్తం అన్నీ తీసి మంచిగా అక్కడ పెట్టి టెంకాయ అవన్నీ తర్వాత తను సూర్యభగవానికి అయితే కర్పూరం హారతి అయితే ఇస్తూ ఉందన్నమాట. సో ఇలా పూజ అయిన తర్వాత సో మంచిగా కొండెక్కాలి కదా కర్పూరం అనేది. సో కొండెక్కే వరకు మనం అలానే వెయిట్ చేయాలన్నమాట. సో అక్కడైతే అందరూ ముక్కోవాలా. సో మేమందరం అయితే వెళ్ళి ముక్కొని అయితే వచ్చామన్నమాట, స్వామి మంచిగా మంచిగా చూడుకో చూడు అనేసి. సో అంతే, పూజ అంటే మంచిగా జరిగింది, చాలా చాలా బాగా జరిగింది, హ్యాపీగా ఉన్నింది యాక్చువల్లీ. ఓకే, పూ మళ్ళీ కర్పూరం కొండ ఎక్కిన తర్వాత చూడండి అన్నిటినీ గెలుతున్నారంటే అరటిపండు, టెంకాయ, అక్కడున్న దీపం. సో వీటిని కొంచెం కొంచెం గిల్లాలంట, అది ఎందుకని నాకైతే తెలియదు, అక్కడ అమ్మ చెప్తా ఉండ్రి. సో ఫైనల్ ఇది అయిన తర్వాత అంబలిని మంచిగా క మిక్స్ చేయాలి. సో మిక్స్ చేసి మనం మనం తాగాలి. తర్వాత బయట వస్తూ ఉంటారు కదా, సో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇవ్వాలన్నమాట. సో మరి మా చెల్లెలు అయితే అందరికీ ఇవ్వడం అవి పంచడం అయితే స్టార్ట్ చేసేసింది. సో అక్కపక్క ఉంటారు కదండి, సో వాళ్ళకి తర్వాత అక్కడ వెళ్తూ ఉంటారు కదా, చా ఒక్కొక్కరు తీసుకోరు, బట్ తీసుకునే వాళ్ళకి మాత్రం అయితే ఇస్తూ ఉండాల. సో తను వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ అమ్మ అనమాట, ఆ పక్క వదిన ఉన్నారు. అండ్ సో అంతే అండి. మరి అక్కడ ఇక్కడ ఉన్నారు కదా, సో అందరికీ అలా అయితే పంచేసి ఇచ్చి అలా. అండ్ నేను కూడా ఫైనల్గా మంచిగా అయితే తాగాను అనమాట, చూపిస్తాను ఉండండి. అండ్ అక్కడ అన్నం పెట్టారు కదా, సో అది కూడా మంచిగా ముద్ద అయితే కలిపేసి ప్రతి ఒక్కరికి ఇస్తారనమాట. సో మరి వాళ్ళైతే అందరికీ ఇస్తున్నారు కదా, సో నేనైతే అట్లా ఇట్లా వీడియో తీసుకొని ఉన్నాను అనమాట. సో నేను అనుకుంటున్నా ఎప్పుడెప్పుడు ఇస్తారు నాకు అనేసి. అయ్యో జ జోక్ అబ్బా, సీరియస్ అనుకోకండి. సో అమ్మ అయితే ముద్ద కలిపేసి అయితే అక్కడ ఇస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి చూడాలి కదా, మనమేముందండి మళ్ళీ కూడా తినొచ్చు, మళ్ళీ కూడా తాగొచ్చు. సో అండ్ మా బుడ్డోడు అయితే చూసేయండి, వాడు కూడా అమ్ములు తీసుకుని తాగుతూ ఉన్నాడు అనమాట. అండ్ ఫైనల్లీ నా టర్న్, ముద్ద అయితే తీసుకుని సార్ మంచిగా తింటా ఉన్నాను. సో ఫైనల్లీ చూడండి అంత కాలింది. ఈ పసుపు నీళ్ళు ఉంటుంది కదా, సో ఈ పసుపు నీళ్ళు అనేది చల్లాలంట అందరు పైన. సో అది స్కిప్ అయింది అనుకుంటానండి. లేదు లేదు స్కిప్ అవ్వలేదు, చూపిస్తాను చూడండి. ఆ పసుపు నీళ్ళు చూడండి, అద్దో మా చెల్లెలు చల్లుతుంది చూడండి, అక్కడ చల్లి తర్వాత మన పైన అందరి పైన వేస్తూ ఉన్నారు. సో యాక్చువల్లీ అలా వేయాలంట, అలా చల్లాలని అయితే చెప్పారు. అది అయిన తర్వాత మేమైతే ఒక సైడ్ కన్నీ పెట్టుకున్నాం. ఇక్కడ వచ్చేసి దీపాలు ఆరిపోయినాయి కదా, సో మంచిగా దీపాలని అంటించుకొని పైకి తీసుకొని వెళ్ళాలంట. అంటే పైన కూడా ఇంకా పూజ చేయాలంట. సో నాకైతే తెలియదు. సో ఇప్పుడు చూడండి పసుపు నీళ్ళు మా అబ్బాయికి చల్లుండలేదు, సో వాడు వచ్చాడు, వాళ్ళకి వాడికైతే చల్లింది. సో అక్కడ కట్టిన బిందికి కట్టిన ఇది వచ్చేసి వేప వేపమాల అవన్నీ గేట్ వాళ్ళ ఇంటి గేట్కి అయితే కట్టిస్తున్నారు. ఇదన్నీ కట్టిన తర్వాత చూడండి తను దీపం అయితే అంటిస్తుంది. దీపం ముట్టించుకొని మళ్ళీ మనం పైకి అయితే వెళ్ళిపోతున్నాం. పైకి అవన్నీ తీసుకొని వెళ్ళాలి కదా.
ఓకే, పూజ అయితే అయింది. ఆ దీపాలు కూడా కదా, అవును. మళ్ళీ ఆ దీపాలు కూడా మొత్తం మనం ఎన్నైతే కింద దీపాలు పెట్టామో సో అన్ని దీపాలు అనేది వెలిగిస్తూ ఉన్నారనమాట. సో ఈ దీపాలు వెలిగించిన తర్వాత మనం పైకి అయితే ఫస్ట్ దీపాలు అయితే తీసుకొని వెళ్ళాలా. సో తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టి కూడా మళ్ళీ పూజ చేయాలంటండి. సో అక్కడ ఏమేమి పెట్టంటే ఒక ఒక్క నిమిషం మీకు చూపిస్తానమాట. తను అక్కడ రెడీ చేస్తుంది, నేను బయట వచ్చి చూస్తే అక్కడ చూడండి వేరే వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. సో ఈ సండే అనేది చాలామంది ఇలా అంబ్లీ అనేది పోస్తారనమాట ఇక్కడ. సండే, ఫ్రైడే, ట్యూస్డే మూడు రోజులంట. సో మన ఇంట్లో కూడా తనైతే పూజ అనేది స్టార్ట్ చేసేసింది. సో మా మరిది వదలండి, ఎప్పుడు చూడు టీవీ పెట్టుకొని ఉంటారనమాట. దో ఇక్కడ మనం కింద తీసుకొని వెళ్ళాం కదా రైస్ అలాగా, సో అలాంటివి కూడా అన్నీ ఏమేమి వండామో అవన్నీ కూడా కింద పెట్టి నార్మల్ పూజ అనేది చేసుకోవాలంట. సో ఫస్ట్ ఇంట్లో దీపం పెట్టి వెళ్ళి కింద మంచిగా అన్నం అన్నీ పెట్టి చేసిన తర్వాత అంబలి అవన్నీ ఇక్కడ రైస్ అవన్నీ పెట్టి పూజ అయితే చేయాలి. సో మళ్ళీ మా చెల్లెలైతే మంచిగా పూజ అయితే ఎండ్ చేసిందనమాట. సో సో తను ఎప్పుడు చేసినా కూడా బయట సూర్య భగవానునికి చూపించేస్తే తను తీసుకొని అయితే వస్తూ ఉంది. నేనైతే వెయిటింగ్లో ఉన్నానమాట, ఎప్పుడెప్పుడు తిందామా, ఎప్పుడెప్పుడు మంచిగా కూర్చొని బాగా తిందామనేసి వెయిటింగ్లో ఉన్నా. సో పూజ అనేది మంచిగా అయితే అయిందనమాట. ఓకేనా, అయింది కదా, అయిందండి పూజ ఫైనల్లీ. మా మరిది వాళ్ళు మొక్కుతా ఉన్నారు, మేము నేను మొక్కానమాట. సో మా మరిది కూడా మంచి జరగాలని మంచిగా మొక్కున్నాడు. నేను కూడా మొక్కేసాను, కానీ నా వీడియో ఎవరు తీయలేదండి. సో ఇది అయిన తర్వాత ధూపం ఉంటుంది కదా, అంటే అప్పుడు మన మన చిన్నప్పుడు ఉండేటప్పుడు సాంబ్రాణి ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ కొంచెం తక్కువ, సాంబ్రాణి కన్నా ఈ దూ ఈ ఉద్బత్ ఇది ఉంటుంది కదా ధూపము. సో ఈ ధూపంలో అనేది వేస్తూ ఉంటాం ఎక్కువ, ఆల్మోస్ట్ ఇదే యూజ్ చేస్తారండి. సో ఇదన్నీ వచ్చి పొగొచ్చి మంచిగా ఉండింది. మరి నేను చూడండి ఏం చేస్తున్నాను, అంతా కూర్చొని చూస్తున్నారు. పూజ అయిపోయింది కదా, సో మంచిగా అనేసి సో మళ్ళీ నేను వీడియో తీయడం అయిపోయింది. మరిదిని చూపిస్తాను ఉండండి. టీవీ టీవీ ఎప్పుడు చూడు టీవీ పెట్టుకొని ఉంటాడబ్బా. ఫైనల్గా వచ్చి ఇదన్నీ అయిన తర్వాత ఇది ఈవినింగ్ ఈవినింగ్ మధ్యాహ్నం పైన అనమాట బిర్యానీ మంచిగా అయితే చేసింది. సో మళ్ళా నేను మంచిగా అయితే తినేసి లైవ్ ఎండ్ చేయాలి కదండి, ఎందుకంటే ఇంటికి పోవాలి. సో మంచిగా అయితే ఉండింది, బిర్యానీ చేసింది. తర్వాత చికెన్ షేర్వా అనేది కూడా వండుండాల. చూసారు కదా వేడి వేడి, అంటే పార్సల్ పెడుతుందన్నమాట తను అందరికీ. అంటే అక్కపక్క ఉండేవాళ్ళు కొంతమంది వచ్చి తినేవాళ్ళు చాలామంది ఉన్నారు, రాని వాళ్ళ కోసం అయితే తను మంచిగా పార్సల్ బాక్సెస్లో కట్టి పార్సల్ చేస్తుంది.
మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.